శనివారం కందిపప్పు తినకూడదు. కందిపప్పు నవగ్రహాల్లో కుజుడికి సంబంధించింది. శనికి కుజుడికి జ్యోతిష శాస్త్రపరంగా శత్రుత్వం ఉంది. కాబట్టి శనివారం రోజు కుజుడికి ఇష్టమైన కందిపప్పు ఆహారంలో తినకూడదు. అలాగే మిరపకాయలు కూడా శనివారం తినకూడదు. మిరపకాయలు కూడా నవగ్రహాల్లో కుజుడికి సంబంధించినవి. శనికి కుజుడికి శత్రుత్వం ఉంది కాబట్టి మిరపకాయలు కూడా శనివారం తినకూడదు. ఎవరైనా ఇంట్లో కందిపప్పు కానీ మిరపకాయలు కానీ శనివారం రోజు తింటే వాళ్ళకి శనిదేవుడి అనుగ్రహం తగ్గిపోతుంది. దానివల్ల ఆర్థికంగా ఎదుగుదలలో కొంత ఆలస్యం అవటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి ఒక పసుపు రంగు దారం చుట్టి 5 ప్రదక్షిణలు చేసినట్లయితే ధనలాభం కలుగుతుంది. అలాగే పంచదార పానకం శనివారం రావి చెట్టు మొదట్లో పోస్తే కూడా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అసలు సంపద అనేది ఎప్పటికప్పుడు రెట్టింపు అవుతూ ఉండాలంటే శనివారం